బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీగా మారిన అనతి కాలంలోనే కౌన్సిల్ ఎన్నికలు జరిగిన విషయం తెలిసిందే. ఎన్నికల్లో వైసీపీ విజయకేతనం ఎగరవేసింది. 4వ వార్డు కౌన్సిలర్ సుప్రజా మురళి చైర్పర్సన్ గా పదవి బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి వైస్ చైర్మన్ గా ఇద్దరు వ్యక్తులను ప్రకటించారు. వారిలో ఒకరు 5వ వార్డు కౌన్సిలర్ షేక్ షాహుల్ కాగా మరొకరు 19వ వార్డు కౌన్సిలర్ లలితారెడ్డి. 2 సంవత్సరాల వరకే వీరి పదవీకాలం ఉండేలా ఎమ్మెల్యే ప్రమాణ స్వీకారం నాడే తెలిపారు. 2 సంవత్సరాల పదవీకాలం పూర్తవడంతో ఇద్దరు వైస్ చైర్మన్లు తమ పదవులకు రాజీనామాలు చేశారు. అయితే ఈసారి ఆ పదవులు ఎవరిని వరిస్తాయో అన్న ఉత్కంఠ నెలకొంది. ఈ నేపథ్యంలో కౌన్సిలర్ ఎరటపల్లి శివకుమార్ రెడ్డి, షేక్ షకీలా బేగంలకు వైస్ చైర్మన్ పదవులు ఇచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది.
కారణముల చేత 23/12/2023వ తేదీన రాజీనామా చేయడం జరిగింది. షేక్ షాహుల్ గారు తన రెండవ వైస్ చైర్పర్సన్ పదవికి వ్యక్తిగత కారణముల చేత 21/12/2023వ తేదీన రాజీనామా చేయడం జరిగింది. కావున వైస్ చైర్పర్సన్ పదవికి రాజీనామా చేసిన శ్రీ షేక్ షాహుల్ గారి రాజీనామాను ఆమోదించడం గురించి అందరికీ ఆమోదం. అందరికీ.
ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని మున్సిపల్ ఆఫీస్ నందు అత్యవసర సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి విచ్చేసినటువంటి కమిషనర్ గారికి, కౌన్సిలర్స్కి, వైస్ చైర్మన్లకు, కోఆప్షన్ మెంబర్స్కి మరియు మీడియా మిత్రులకి అందరికీ నా నమస్కారాలు. ఈ అత్యవసర సమావేశంలో రెండు అజెండాలను ప్రవేశపెట్టడం జరిగింది. మొదటిది, బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ పరిధిలో మున్సిపల్ ఒకటవ చైర్పర్సన్ అయిన శ్రీమతి కోటంరెడ్డి లలితమ్మ గారు తన ఒకటవ వైస్ చైర్పర్సన్ పదవికి వ్యక్తిగత కారణముల చేత 23/12/2023న రాజీనామా చేయడం జరిగింది. కౌన్సిలర్ పదవి అలాగే ఉంటుంది. వైస్ చైర్పర్సన్ పదవికి మాత్రమే రాజీనామా చేయడం జరిగింది. కావున వైస్ చైర్పర్సన్ పదవికి రాజీనామా చేసిన శ్రీమతి కోటంరెడ్డి లలితమ్మ గారి రాజీనామాను ఆమోదించడం జరిగింది. కౌన్సిలర్స్ ఆమోదించడం జరిగింది. 2, బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ పరిధిలో మున్సిపల్ రెండవ వైస్ చైర్మన్ అయిన శ్రీ షేక్ షాహుల్ గారు తన రెండవ వైస్ చైర్మన్ పదవికి వ్యక్తిగత కారణముల చేత 21/12/2023న రాజీనామా చేయడం జరిగింది.
కౌన్సిలర్ పదవి అలాగే ఉంటుంది. వైస్ చైర్మన్ పదవికి మాత్రమే రాజీనామా చేయడం జరిగింది. కావున వైస్ చైర్మన్ పదవికి రాజీనామా చేసిన శ్రీ షేక్ షాహుల్ గారి రాజీనామాను ఆమోదించడం జరిగింది. అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.
Yeah.